హాయ్, నేను మీ vishwamoneybalaji master. మిత్రులారా, నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చాలా చాలా గొప్ప సబ్జెక్ట్ చెప్పుకుందాము. ముందు నా వీడియో చూస్తున్న కొత్త వాళ్ళు ఒక లైక్, బాగా వినండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను వీడియోలో, Hyderabad Hayath Nagar green wood colony road number two. ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను, Hyderabad Hayath Nagar green wood colony road number two. ఇక్కడ త్రీ బిహెచ్కే విలాసవంతమైన విల్లా నేను ఆఫీస్ కోసం తీసుకున్నాను నేనే, కాబట్టి నేను ఏడు ఉంటానండి. కనుక రేపు సండే రోజు ఆరో తారీఖు వస్తుంది. సండే రోజు క్లాస్ ఉంటుంది, ఆఫ్లైన్ పర్సనల్ క్లాస్ ఉంటుంది. పోయిన సండే కూడా చాలామంది మిత్రులు వచ్చారు. దాదాపుగా చాలామంది, అంటే ఈ ఆఫీస్ నిండుగా కళకళలాడేలాగా చాలామంది వచ్చారు, మీరు కూడా చూసి ఉంటారు. కనుక అద్భుతమైన క్లాస్ నడుస్తుంది మిత్రమా. ఒక్కసారి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఏంటంటే మీరు ఎన్నో ఎన్నెన్నో క్లాస్కు వెళ్ళి ఉంటారు, ఇంకా మాకు డబ్బులు, మేము అనుకున్న పనులు కావట్లేదు గురుగారు, మేము విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నామా లేదా మాకే అర్థం కావట్లేదు, మా మనీ బ్లాక్స్ని తొలగించి నెగిటివ్ని మన చిక్కుముళ్ళను తొలగించి మనీ బ్లాక్స్ రిమూవ్ చేసి విశ్వంతో కనెక్ట్ చేయండి. మిత్రమా, మీరు ఇప్పటి వరకు చాలా సాధన చేసి ఉన్నారు. సాధన చేస్తే సాధించలేనిది ఏది లేదు మిత్రమా. ఈ సాధన ఎప్పుడు చేయాలి, ఏం చేయాలి, ఏం చేస్తే మన జీవితం బాగుంటుంది? మన జీవితంలో డబ్బు లేక, అధికారం లేక, ఇంట్లో ఇన్కమ్ సోర్స్ రాక, ఇవ్వవలసిన డబ్బులు, అప్పులని చెప్పొద్దు, ఇవ్వవలసిన డబ్బులు చాలా ఉన్నాయి. పెళ్ళిళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలు పెళ్ళిళ్ళు కావట్లేదు, ఆ పెళ్లి చేయాలన్నా మాకు సరిగా డబ్బు లేవు అనుకున్న వాళ్ళు, మేము జాబ్ చేస్తున్నాం కానీ వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతున్నాయి సార్ గురుగారు, మేము ఇప్పుడు దాకా కిరాయినే ఉంటున్నాము, కిరాయి ఇంట్లోనే ఉంటాం, సొంత ఇల్లు లేదు, సొంత ఇల్లు నిర్మించుకోవాలన్నా నిర్మించుకోలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు, జాబు లేని వాళ్ళు, వ్యాపారం పెట్టాము కానీ అంతంత మాత్రమే వ్యాపార అభివృద్ధి జరగట్లేదు గురుగారు అనుకున్న వాళ్ళు, మీరు హ్యాపీగా ఆనందంగా రావచ్చు. ఇక్కడ మీకు అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. నేను అబద్ధం ఎప్పుడు చెప్పనండి. మా గురువర్యులు శ్రీ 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 సుభాష్ పితామహ సుభాష్ పత్రిజీ గారు, చాగంటి కోటేశ్వరరావు, తనికెళ్ల భరణి, కాలభైరవ స్వరూపులు, జటాజుటా స్వామి నా గురువులుగా ఉన్నారండి. నేను సర్వశక్తులకు అధిపతిని. I am a great person in the world. I am a not a normal person. Yes, అందుకనే ఇవాళ ఇంత అద్భుతంగా మంచి లాయర్లని, మంచి డిపార్ట్మెంట్ వాళ్ళని నా పిఏగా పెట్టుకున్నాను. వాళ్ళు నా మిత్రులు, నా క్లాస్ విని వాళ్ళు సక్సెస్ అయ్యారు కనుక అలాంటి వ్యక్తులే నాకు పిఏగాను అసిస్టెంట్ గాను ఉంటున్నారు. మిత్రమా, డబ్బు సంపాదించాలంటే డబ్బు మీద దృష్టి పెట్టాలి. మీకు పట్టిన దరిద్రాన్ని వందల కిలోమీటర్ తరిమి కొట్టి నేను అద్భుతంగా విశ్వంతో కనెక్ట్ చేస్తాను. ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తాను నేను. ఎందుకంటే ఈ అనంత విశ్వం ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది. ఆ శక్తి నీలో, నాలో, మన అందరిలో నిక్షితమై ఉన్నది. దానిని సరి అయిన దిశలో వినియోగించుకునే అస్త్రం ఏదైనా ఉంది అంటే అది law of attraction, money meditation. Yes, మీకు గ్రహ దోష పీడ కానీ, నరదిష్ట కానీ, నరదిష్టి కానీ, నరపీడ కానీ, ఏదో బ్లాక్ మ్యాజిక్ వైట్ మ్యాజిక్ అని భయపడుతుర్రు, అలాంటివి ఏముండవు. సరే పోయినా మీకు నమ్ముతున్నారు కనుక అలాంటివి ఏమైనా ఉన్నా వాటిని తొలగించడం జరుగుతుంది. మీరు అంటున్నారు శుక్రవారం మంగళవారం మాకేదో కల్లో నిధులు నిక్షేపాలు కనిపిస్తున్నాయి గురుగారు అని అనుకున్న వాళ్ళు, మీరు ఏదైతే మీరు పాయింట్ అనుకుంటున్నారో అక్కడ నాలుగు దిక్కులు సపరేట్ సపరేట్ కవర్లో మట్టి తీసుకొని రండి, సెంటర్లో మట్టి కూడా తీసుకొని రండి. ఆ సెంటర్లో ఉన్న మధ్యలో తీసుకున్న మట్టి కలపొద్దు. నేను చూసి చెప్తాను మిత్రమా, ఇది ఎక్కడ భయపడటానికి అవసరం లేదు. అది మనం నేర్చుకున్న విద్య కనుక ఆ విద్యని నేను అందరికీ పంచడానికి సిద్ధంగా ఉన్నాను. అది మీరు కూడా నేర్చుకోవచ్చు. అదేం బ్రహ్మ విద్య కాదు. మనం ప్రకృతితో, పంచభూతాలతో, ఆత్మతో, విశ్వంతో కనెక్ట్ అయినప్పుడు తల్లి భూమాత, భూమిలో ఉన్న బంగారం వజ్ర వైఢూర్యాలు కూడా మనకు అనుసరించి లభించడం జరుగుతుంది. ఇదే నిజం.
ఎక్కడ కూడా ఎదుటివాడి మీద ఈర్ష్యపడటం, కోపపడటం ఇలాంటి మాటలు చెప్పొద్దు, ఎప్పుడు మాట్లాడొద్దు, నెగిటివ్ మాట్లాడొద్దు మిత్రులారా. మీరు చూస్తూనే ఉన్నారు అతి తక్కువ టైంలోనే నేను ఎంత ఎంతలా ఎదుగుతున్నానో. పనికి మాలిన కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా ఈ రోజు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు తెలియకుండానే క్లాసు విని వెళ్ళిపోతున్నారు. ఇది నిజం. Law of attraction very very powerful. దాన్ని ఎలా అనుసరించాలి, ఎలా వాడుకోవాలని తెలుసుకోండి. ఈశ అసూయ ఉన్నవాళ్ళు సర్వరోగ నివారణ ధ్యానమే కాదా, అది వదిలిపెట్టండి. ముందు మీలో ఉన్న కోపాన్ని, ఈశ అసూయాన్ని తొలగించండి, భయాన్ని తరిమి కొట్టండి మిత్రులారా. గురువుగారు మేము కూడా ఒకసారి వచ్చి మీ క్లాస్ను విని మా జీవితాన్ని కూడా అద్భుతంగా మార్చుకోవాలనుకుంటున్నాం అనుకున్న వాళ్ళు ఎల్లుండి ఆదివారం రోజు ఆరో తారీఖు వస్తుందండి, క్లాస్ ఉంటుంది, పర్సనల్ క్లాసు పవర్ఫుల్గా ఇస్తున్నాను. ఆదివారం రోజు అష్టలక్ష్మి ఆగమనం చేస్తాను. సెవెన్ ఎయిట్ సిక్స్ నోటుకి లక్ష్మీ ఆగమనం కూడా చేస్తాను. సెవెన్ ఎయిట్ సిక్స్ నోటు ఉన్న, ఫోర్ ఫైవ్ సిక్స్ నోటున్న, ట్రిపుల్ ఎయిట్ ఫోర్ బుల్ ఎయిట్ కానీ ఎలాంటి నోటు ఉన్నా ఆ నోటుకు లక్ష్మీ ఆగమనం చేయటం వల్ల మీకు రావాల్సిన డబ్బులు వస్తాయి. మీకు ఇవ్వవలసిన డబ్బులు ఏదైనా ఉంటే అది తొందరలో మీరు తీర్చుకోవటం జరుగుతుంది. ఎక్కడ భయపడొద్దు, ఎక్కడ నిలబడి చూడొద్దు. వారి ముఖం వీరి ముఖం చూసి చూసి ఇప్పుడు దాకా మీరు పరిగెత్తి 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 అలిసిపోయి సొలిసిపోయి నిలిచిపోయి ఆ దారి ఈ దారి అంటూ గోదారికి వెళ్ళి చూసే పరిస్థితిని తెచ్చుకున్నారు. ఎందుకంటే మీలో ఉన్న నెగిటివ్, మీ చుట్టూ ఉన్న హెడ్మాస్ఫియరు, మీ సవాస బాంధవులు కావచ్చు, మీ చుట్టూ ఉన్నవారు అలాంటి సిచ్యువేషన్లోనే అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు, జీవిస్తున్నారు కనుక మీకు కూడా అలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. నేను ఏదైనా చేయగలను, నేను ఏదైనా సాధించగలను, నేను పుట్టిందే అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యడానికి జన్మించిన మరో కారణ జన్ముడని చెప్పండి. ప్రతి మనిషిలోనూ నిద్రావస్థలో ఉన్న అద్భుతమైన సింహాన్ని మేలుకొలిపి ఆత్మ పరమాత్మతో కనెక్ట్ చేస్తాను. నేను లైవ్లోనే చూపిస్తున్నాను అన్ని, నేను అన్ని ఫీడ్బ్యాక్ లైవ్లోనే చూపిస్తున్నాను. మీరు ఇక్కడికి వస్తే నన్ను పరీక్షించుకోవచ్చు. కనుక మీరు ఏం చేయాలి అంటే ముందు ముందు మిమ్మల్ని మీరు నమ్మాల్సి ఉంటుంది మిత్రమా.
Six bones which are not at the same distance. When through your breath, you can create some amazing melodies.
మీరు
Basics of your grip.
ముందు మీరు మిమ్మల్ని మీరు నమ్మాల్సి వస్తుంది. సారీ, సిస్టంలో మనీ ఫ్లోటింగ్ పెట్టాను, దానికోసం కొద్దిగా ఏం పర్లేదు, అంతా మన మంచికే. కనుక ముందు క్లాస్కి రావాలి, మేము సాధించాలి. ఇప్పటి వరకు ఎన్నో ఎన్నెన్నో వీడియోలు చూస్తున్నాము, క్లాస్కి వెళ్తున్నాము, కానీ ఇన్కమ్ సోర్స్ రావట్లేదు అనుకున్న వాళ్ళు, మేము కూడా గురువుగా మారి ఒక టీచర్ ట్రైనింగ్ తీసుకొని మేము కూడా నీలాగా మారుతాం గురుగారు అనుకున్న వాళ్ళకి నేను ఆదివారం రోజు టీచర్ ట్రైనింగ్ అంటే తెలుసుగా, law of attraction మాస్టర్గా మారుస్తున్నాను. అది ఏడు రోజులు కోచింగ్ ఉంటుంది, సెవెన్ డేస్ ఉంటుంది. ఈ ఆదివారం నుంచి మళ్ళీ వచ్చే ఆదివారం వరకు క్లాస్ ఉంటుంది. ఇక్కడే ఉండాల్సిన అవసరం లేదు, ఒక రోజు రెండు రోజులు ఉండి మళ్ళీ రావచ్చు. అలాగా మీరు మూడు సార్లు వస్తే మీకు ఆటోమేటిక్గా గురుతత్వం వస్తుంది. నేను రుద్రాక్ష రుద్రాక్ష ధారణ చేస్తాను, అభిషేకం చేస్తాను, గురూపదేశం చేస్తాను. ఎందుకంటే నేను కాలభైరవ స్వామి దగ్గర తీసుకున్న, పత్రిజీ గారి దగ్గర తీసుకున్న పంచముఖి రుద్రాక్ష అండి. రుద్రాక్ష ధారణ చేయడం అల్లాటప్ప కాదు, చాలా చాలా పవర్ఫుల్ ఉంటాయి వీటిలో. పంచభూతాలతో, ప్రకృతి పంచభూతాలతో, విశ్వంతో, ఆత్మలతో కనెక్ట్ అయిన వాడు ఇలానే మాట్లాడతారు. నాకు ఎవరు ఎన్నన్నా ఏమనుకున్నా I don't care, but I am the genius, I am the confidence, I am the great person in the world. Yes, నేను ఏదైనా సాధించగలను. ఒక్కసారి నా తండ్రి విశ్వంకి వెళ్ళి చూసి నాకు ఇది కావాలి అనుకుంటే వచ్చేంత వరకు వదిలిపెట్టను నేను. అందుకనే నేను కూడా మా గురువర్యులు సృష్టించిన వంద ఎకరాల్లో మహేశ్వర మహాధ్యాన చక్రము, పార్వతి పిరమిడ్, మహేశ్వర పిరమిడ్ నిర్మించున్నాము కడతాల్లో. కనుక నేను కూడా అక్కడే యువతల కొద్దిగా యువతల నేను కూడా ఒక వంద ఎకరాల్లో ఆల్రెడీ ప్రాసెస్ నడుస్తుంది. నేను కూడా ఒక వంద ఎకరాల్లో అనాథ శరణాలయము, గోశాల, వృద్ధాసత్రము, పిరమిడ్ కట్టించి చరిత్రలో చరిత్రలో తిరుగులేని ఒక శక్తి, యుక్తి, ముక్తిగా నిలిచిపోవాలనేది నా కాన్సెప్ట్. ఏ మిత్రమా, నేను విశ్వంతో కనెక్ట్ అయింది, ఆత్మలతో, ప్రకృతి పంచభూతాలతో నేను అద్భుతాలు, కొత్త ప్రపంచాన్ని సృష్టించటానికి జన్మించిన మరో కారణ జన్ముడు నేను. ఎస్, నేను చిన్న చిన్న సంకల్పం పెట్టుకొని ఆగిపోయే వ్యక్తిని కాదు. I am a great person, I am a successful person. నేను ఎక్కడ అడుగు పెడితే అక్కడ అనుకూలంగా మార్చుకునే శక్తి, యుక్తి, ముక్తిని నేనేననుకున్న అద్భుతమైన వ్యక్తిని నేను. కనుక ఈరోజు చాలామంది వస్తున్నారు. The great person M P Shailaja Reddy, చాలామంది శిష్యులు ఉన్నారు, ఎమ్మెల్యేలు కూడా వస్తున్నారు. ఎందుకంటే మనలో ఆ కాన్ఫిడెన్స్ సాధించాలనే కసి పట్టుదల ఉన్నప్పుడు మనం ఏదైనా చేయొచ్చు. ముందు ఆదివారం రోజు, ఎల్లుండి ఆదివారం, ఇవాళ శుక్రవారము, రేపు శని ఆదివారం రోజు అద్భుతమైన క్లాస్ ఉంటుంది. మేము రావాలి, మేము సాధించాలి, మేము కూడా గొప్పగా ఉన్నత స్థితికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మా ఆరోగ్య సమస్యలు కానీ, జాబ్ విషయం కానీ, పెళ్లి సంబంధ బాంధవ్యాలు కానీ, భర్త భార్యల మధ్య అన్యోన్యత కానీ, భర్త చనిపోయి సరిగ్గా జీవించలేక, సొంత ఇల్లు లేక, ఇన్కమ్ సోర్స్ లేక బాధపడుతున్న ఆడవాళ్ళు కానీ ఎవరైనా కావచ్చు, అందరు రావచ్చండి. అన్ని రకాల సమాధానం, పరిష్కారం నా దగ్గర లభిస్తుంది. ఈరోజు అఫర్మేషన్ చెప్తాను, రాసుకోండి. నేనున్న నా జీవితపు అనంతతత్వంలో అంతా సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది అనే వర్డ్ ఒకసారి రాసుకోండి పైన. ఇది చాలా అద్భుతమైనది, మీకంతా తెలుసు. నేను నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు నా చుట్టూ ఉన్న వారందరూ, నా ఫ్యామిలీ, నా చుట్టూ ఉన్న వారందరూ అన్ని విధాల సంతోషంగా హ్యాపీగా సహకరిస్తున్నందుకు విశ్వానికి వారందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. ఇది అఫర్మేషను. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు నా చుట్టూ ఉన్న వారందరూ, నా ఫ్యామిలీతో సహా అందరూ అన్ని విధాలా సహకరిస్తున్నందుకు విశ్వానికి వారందరికీ, నా ఆత్మశక్తికి, గురుశక్తికి చాలా చాలా కృతజ్ఞతలను అఫర్మేషన్ పెట్టుకోండి. ఇది కొన్ని రోజులు చేయటం వల్ల నీ చుట్టూ ఉన్న వారందరూ నీకు ఎవరైతే శత్రువు అనుకుంటారో వాళ్ళ మిత్రులుగా మారిపోతారు. నీ ఫ్యామిలీ కూడా నువ్వు ధ్యానంలో కూర్చుంటే, మగవాళ్ళు కూర్చుంటే ఆడవాళ్ళు గొడవలు చేయటం, డిస్టర్బ్ చేయటం, తలుపుడు పడేళ్ళమని తీయటం, కుర్చీలు లాగటం, బల్లలు వేయటం, సామాన్లు పగలగొట్టడం, సామాన్లు ఇసిరేయటం చేస్తారు. ఎందుకంటే దరిద్రం తాండవం చేసి శివతాండవం చేస్తుంది వాళ్ళ నెత్తిన కనుక అలాంటి వాళ్ళు అలానే చేస్తారు. కానీ సహకరించండి అమ్మా. ఎవరైతే ఆధ్యాత్మికంగా ధ్యానం చేస్తుంటారో ఆడవాళ్ళు చేస్తే మగవాళ్ళు సహకరించాలి, మగవాళ్ళు చేస్తే ఆడవాళ్ళు సహకరించాలి, సహకారం చేయాలి. ఎందుకంటే సపోర్ట్ చేయలేదు. రెండు చక్రాలు, భర్త భార్య అంటే రెండు చక్రాలు వాళ్ళ లాంటి వాళ్ళు. ఒక చక్రం ముందుకెళ్ళి ఒక చక్రం ఆగిపోతే జీవితంలో డబ్బు సంపదకు లోటు అవుతుంది. కనుక అందరూ అన్ని విధాలా ఈ అఫర్మేషన్ కొన్ని రోజులు చేయండి, చాలా చాలా పాజిటివిటీ వస్తుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళు చాలా హెల్ప్ చేస్తారు మీకు. కనుక సర్వే జన సుఖినో భవంతు. Thank you మిత్రమా. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. నా వీడియో చాలా పవర్ఫుల్గా ఉంటుంది. నేను అద్భుతమైన వెరీ వెరీ బిగ్గెస్ట్ ఆఫీస్ పెట్టున్నాను, చాలామంది పనిచేస్తున్నారు ఇక్కడ. కాబట్టి మీరు Hyderabad Hayath Nagar Greenwood colony road number two ఇక్కడికి వస్తే లొకేషన్ షేర్ చేస్తాం, ఫోన్ చేయండి. ఆదివారం రోజు అద్భుతమైన పర్సనల్ క్లాస్ ఉంటుంది, టీచర్ ట్రైనింగ్ ఇస్తాను. గురువులు కావాలనుకున్న వాళ్ళు మేము నేర్చుకొని మేము కూడా అద్భుతమైన జీవితాన్ని గడపాలి, ఇప్పుడు దాకా పరిగెత్తింది చాలు గురుగారు, మా జీవితాన్ని కూడా మార్చండి అనుకున్న వాళ్ళు ఒక్కసారి క్లాస్కి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి మిత్రమా. మట్టిలో మాణిక్యంలాగా ఒక వజ్ర ఖడ్గంలాగా మార్చేస్తాను. ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తాను నేను. Thank you, thank you so much. Like, subscribe and share my video. Thank you, supported me.